సూర్యాపేట జిల్లా కోదాడలో ఎమ్మెల్సీ ఎన్నికల్లోని బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న ఏనుగుల రాకేష్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చిన మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన అభ్యర్థి పరిచయ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి, జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని సస్యామలం చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే కరువును తీసుకుని వచ్చి రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందని, విద్యావంతుడై రైతు బిడ్డ ఏనుగుల రాకేష్ రెడ్డిపై పోటీ చేసిన తీన్మార్ మల్లన్న ఎన్నో అరాచకాలు, బెదిరింపులు చేసి ఈ రోజు ఎమ్మెల్సీ స్థానంలో నిలబడి ప్రశ్నించే గొంతుక అని చెప్పుకుంటున్నాడు. కానీ అది ప్రశ్నించే గొంతుక కాదు, కాసులకు అమ్ముడుపోయే గొంతుక అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఇటు కార్యక్రమంలోని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్, ఎన్నికల ఇన్ఛార్జి కటిహం సత్తయ్య గౌడ్లతోటి పాటుగా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మధ్యలో జరుగుతున్న యుద్ధం, ఈ యుద్ధం తెలంగాణ ద్రోహులకు, తెలంగాణ కోసం త్యాగం చేసిన యోధులకు మధ్యలో జరుగుతున్న యుద్ధం. త్యాగమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది, ఆశయమే గెలుస్తుంది. అందుకొరకే రాకేష్ రెడ్డి గారు కూడా గెలవబోతున్నారు. మరి మొదటి ప్రాధాన్యత ఓటు దయచేసి రాకేష్ రెడ్డి గారికి వేయాలి. అదేవిధంగా మీకు ఎవరైనా అభ్యర్థులు, మరి మీకు మిగతా పార్టీలో ఉండే అభ్యర్థులకు కూడా, మిగతా పార్టీలో ఉండే ఓటర్లకు కూడా నేను కోరుకుంటున్నా, దయచేసి మీ పార్టీ అభ్యర్థుల గుణగణాలను చూడండి, మా పార్టీ అభ్యర్థి గుణగణాలు చూడండి. అందుకొరకే దయచేసి తెలంగాణ బిడ్డ అయిన రాకేష్ రెడ్డి గారికి మీ ఓటు కూడా ఈయనకే వేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మరి పెద్దలు జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా మరి.
ప్రచారాన్ని బాధ్యత వహిస్తూ ఈ ఎన్నికలలో, ఎమ్మెల్సీ ఎన్నికలలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. బడుగు లింగయ్య వారు వీరందరూ కూడా అతి త్వరలోనే మన మధ్యలో చేరుకోబోతున్నారు. వాళ్ళు ఆల్రెడీ బయలుదేరారు. దాదాపుగా ఇంకొక 5-10 నిమిషాల్లో మన దగ్గరకు చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎన్నికల
మరి ఇలా ప్రశ్నించే గొంతు నిజంగా ఎవరంటే రాకేష్ రెడ్డి సందర్భంగా మీకు మనం చేస్తాము. తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం దున్నపోతు ప్రభుత్వం ఇది. అనేక సందర్భాల్లో ఇచ్చిన హామీలు చేయకుంటే మనమందరం కూడా ప్రతిపక్షంగా ఈ యొక్క ముఖ్యమంత్రిని కానీ ఇతరులను ఎన్నిసార్లు మనం మాట్లాడినా పట్టించుకోలే. అందుకని నిద్రపోయినటువంటి దున్నపోతును లేపగలం కానీ నటిస్తున్న దున్నపోతును లేపలే. కాబట్టి ఆ దున్నపోతును లేపే ముందుగానే రాకేష్ రెడ్డి సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాం. అందుకనే గత 10 రోజులుగా ఈ జిల్లాలో మేము అనేక మీటింగ్లో మేము తిరుగుతున్నాం. ఈ ఉదయం నుంచి పెద్దలు.
గారిని, రాకేష్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ ఆశీర్వాదం కావాలి. కూర్చోండి. మనందరికీ.